అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣9⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 577. ఈది దాటగలడు నే సాగరంబైన సాధువృత్తితోడ సమయమందు పాదుకొనుచు మనసు పరిపూర్ణమొందును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: సాధు ప్రవర్తన మిక్కిలి అనుసరణీయము. మంచిగా ఉండిన ఏ పనినైనా సులభంగా చేయవచ్చును. Vemana Padyalu --- 578. ఈ దేహమెన్ని భంగుల బ్రోది యొనర్చినను నేలబోవునుగాదే మీదెరిగి మురికి గడుగుచు భేదంబులు మాన ముక్తి బెరయును వేమా. తాత్పర్యము: ఈ శరీరమునకు ఎన్ని సొంపులు చేసినను చివరికి మట్టిపాలు కాక తప్పదు. కాబట్టి పరమాత్మ చింతన కలిగి ఉండుము. Vemana Padyalu --- 579. ఈ దేహమెన్ని భంగుల బ్రోదియు నొనంగ నెల పోవుట కాదే మీదెరిగి ముక్తి గడుగుచు భేదంబులు మాన ముక్తి బెరయును వేమా. తాత్పర్యము: తరతమ భేదములు విడనాడి మనిషి జీవించినంతకాలం మంచివాడనిపించుకొనుట ఒక్కటియే ముక్తికి మార్గం. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.